మా ఇంట 4 నుండి 5 కేజీల దాకా మామిడి అల్లము కాసింది. దాంతో నేను 2 రెసిపీస్ చేసి అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఒకటి మామిడి అల్లము ఆవకాయ, ఇంకొకటి మామిడి అల్లము అల్ల పచ్చడి. ఇది ఇంకొక రెసిపీ మామిడి అల్లంతో. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మామిడి అల్లం చారు ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూసేద్దాము. మా ఇంట్లో ప్రస్తుతం కొన్ని విసిరికాయలు వచ్చాయి, ఇంకొన్ని సిద్ధమవుతున్నాయి. నెక్స్ట్ వీడియో విసిరికాయ తొక్కు పచ్చడి, విసిరి ఆవకాయ ఏ విధంగా చేస్తారు అప్లోడ్ చేస్తాను, చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి. Please like, share and subscribe my channel Naa Abhiruchulu. Thank you. ఇక రెసిపీకి వస్తే మామిడల్లము మనము ఒక 50 గ్రాములు అంటే ఒక మామిడల్లం ముక్క మనము తీసుకోవాలన్నమాట. ఈ మామిడల్లాన్ని పైన తొక్కు తీసేసేయాలి. మామిడల్లంతో పాటుగా మనం తీసుకున్న ఇతర ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూపిస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు ఈ విధంగా మామిడల్లాన్ని తొక్క తీసుకున్నాను. ఇది మిగతా మనం తీసుకున్న పదార్థాలతో పాటుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మామిడల్లం, ఎండుమిర్చి, ధనియాలు, మిరియాల పొడి. మిరియాలు పొడి వేసాను నేను ఆల్రెడీ, నా దగ్గర ఉంది. మిరియాలు వేయచ్చు, మిరియాల పొడి కూడా వేయచ్చు. మిరియాల పొడి ఉంది నా దగ్గర అని అది వేసాను. ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు కొంచెం కొత్తిమీర తీసుకుని దాన్ని చక్కగా సన్నగా తరిగి పెట్టుకోండి. ఈ చింతపండు మెత్తగా పిసికి గుజ్జులాగా చేసుకుని మనము దాంట్లోంచి rasam తీసుకోవాలి. ఇది కొంచెంసేపు నానితే మంచిగా మనకి గుజ్జు వచ్చేస్తుంది. దాంట్లో ఒక 2 గ్లాసెస్ దాకా నీరు పోసుకుని ఒక 2 టమాటాలు తీసుకుని ఆ టమాటాలు తర్వాత కొత్తిమీర మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర శుభ్రంగా మెత్తగా పిసికేసేసుకుని బాగా కొత్తిమీర రసము, టమాటాల rasam కూడా చాలా చక్కగా అందులో కలిసిపోయేటట్టుగా కలుపుకోండి. 2 పచ్చిమిర్చి పచ్చివి అట్లాగా తరుక్కుని వేసేసుకోండి. ఉప్పు తగినంత ఉప్పు, పసుపు యాడ్ చేసిన తర్వాత మనము స్టవ్ మీద పెట్టి ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా అందులో కలిపేసి వేసేసుకుందాం. ఇది కొంచెంసేపు మరిగిన తర్వాత నేను గిన్నె నిండా పెట్టాను చూసారా, అంత మరిగిందనమాట. అప్పుడు ఎంత మరిగితే అది అంత బాగా వాసన వస్తుంది. ఆ విధంగా మరిగిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేయండి, బాగుంటుంది చాలా టేస్టీగా. ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాం మనము చారులోకి. ఇందులోకి నెయ్యి పోపు చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి సన్నగా తరుక్కుని వేసుకుని తర్వాత ఇంగువ పొడి వేసుకోండి. తర్వాత కరివేపాకు ఇదంతా వేసి చిటపట్లాడిన తర్వాత పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం తయారు చేసుకున్న చారులో వేసేసేయండి. ఇందులో ఇంకొకటి మనం యాడ్ చేయాల్సింది నేను మర్చిపోయింది ఏంటంటే కొబ్బరి. కొబ్బరి కూడా ఒక 4-5 ముక్కలు సన్నగా తరుక్కుని అది కూడా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసి ఆ మిశ్రమం కూడా ఈ చారులో వేయండి. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe my channel Naa Abhiruchulu for more wonderful recipes. Thank you.